ప్రేక్షక మహాశయులకు నమస్కారాలు. ఈ రోజున మీ ముందుకి రావడానికి కారణం ఏమిటంటే, మేము 2 నెలల క్రితం రావణ లంకలో జానకి రాముల ప్రేమ కథ అనే 2 గంటల ఒక చిత్రాన్ని మేము పూర్తి చేసాం. ఈ పూర్తి అయిన సందర్భంలో మీ అందరి ముందుకి రావాల్సి వచ్చింది. అయితే ఈ కథ ముందుగా విజయ్ పేరాపు, ఈ విజయ్ అనే వ్యక్తి కథ, screen play, direction, editing, dubbing కూడా పూర్తి స్థాయిలో అతను ఒక్కడే చేసి సినిమాను పూర్తి చేయగలే శక్తి ఉన్న వ్యక్తి. అతను ఎన్నో షార్ట్ ఫిలాలు, ఓ 2-3 చిత్రాలు కూడా చేసి యూట్యూబ్లో పంపించిన వ్యక్తి. ఈ మధ్యకాలంలో నాకు నటన మీద ఉండే మక్కువతో అతనికి తెలిసి చిన్న చిత్రాల్లో 2 పాత్రలు ఇచ్చాడు. అయితే ఇది పూర్తి స్థాయిలో ఉండే వేషం, భూపతి అనే క్యారెక్టర్. ఈ విజయ్ గారు వచ్చి ఈ చిత్రంలో మంచి పాత్ర ఉంది అని చెప్పడం, నేను ఎంతో సంతోషించి అటువంటి పాత్రలకి మక్కువ చూపించే నేను వెంటనే చెయ్యండి, నేను సిద్ధంగా ఉన్నానని చెప్పాను. అయితే చిత్రం షూటింగ్ ప్రారంభించి దోసకాయలపల్లి, నిడిగట్ల, కోటి కేశవరం ఈ పరిసర ప్రాంతాల్లో, కోరుకొండ ఈ పరిసర ప్రాంతాల్లో చిత్రాన్ని పూర్తి చేయడం జరిగింది. సపోర్ట్ కావాలన్నప్పుడు నేనే ఆ మరుక్షణం నుంచి అతనికి ఫైనాన్షియల్గా ఫుల్ సపోర్ట్ చేసి ఇంకా చిత్రాన్ని పరిగెట్టించడం ప్రారంభించాం. అలాగ పరిగెట్టి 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 ఈ రోజున పూర్తి చేసుకునే పరిస్థితికి వచ్చింది. అయితే ఇది ఓటీటీ చిత్రాలకి అనుగుణంగా సినిమాకి పరిగెట్టే విధంగా, థియేటర్ సినిమాకి పరిగెట్టే విధంగా మరి డెమో చిత్రంగా తీయాలనుకునే ఈ చిత్రం అంచనాలకు దాటి ముందుకు వచ్చింది. అందువల్ల ఇది పూర్తయిన సందర్భంలో విజయ్కి పూర్తిగా అతను చేసిన ఈ చిత్రాన్ని పూర్తి చేసిన విజయ్కి అండదండలుగా ఉంటూ మరి అతనికి ఎన్నో ధన్యవాదాలు తెలుపుతూ ఈ చిత్రాన్ని మీ ముందుకు దగ్గరలోనే ఏదో ఒక రోజు డేట్ మళ్ళీ మీకు తెలియపరచడం జరుగుతుంది. తప్పకుండా ఒక హాల్లో ఒక స్క్రీన్ మీద వేసి మా అభిమానులకు, రాజమహేంద్రంలో ఉండే ఇంపార్టెంట్ నాయకులకు, అలాగే జీ మా సంబంధించిన కళాకారులను అందరినీ పిలిచి ఈ చిత్రాన్ని చూపించడం జరుగుతుంది. అందువల్ల దయవుంచి మా చిత్రాన్ని చూసి ఆనందించి తప్పు ఒప్పులుంటే మాకు చెప్పవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.